నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గేటు వద్ద తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరికి రాష్ట్ర ప్రభుత్వం రూడా చైర్మన్ బాధ్యతలు అప్పగించడం అందరికీ తెలిసిన విషయం. ఈరోజు బొడ్డు వెంకటరమణ చౌదరి రూడా చైర్మన్ పదవికి ప్రమాణ స్వీకారం చేయడానికి పార్టీ ఆఫీస్ నుంచి భారీ సంఖ్యలో ప్రమాణ స్వీకారానికి బయలుదేరారు.
అన్యాయాన్నెదురించే గనుడై అలుపెరుగని మా ఆంధ్రుడు నీవై, అలుపెరుగని మా ఆంధ్రుడు నీవై. చంద్రన్న తోడుగా గెలుపు వైపుగా గళమెత్తే దళమవుతామన్నా, గళమెత్తే దళమవుతామన్నా. కష్టాలు తీరును కదరా సైకిల్కే ఓటెయ్యి సోదరా. వాడవాడలా పునఃస్థాపనకు పిలిపే బొట్టు రమణ చౌదరి బొట్టు, అడుగెయ్యర మనకేంటడ్డు, వస్తున్నాడదిగో బొట్టు, అడుగెయ్యర మనకేంటడ్డు. స్వతంత్రపూరిత రాజకీయ సమ్మేళనమై చూస్తుంది ఓటెయ్యి సోదరా.
టూ వీలర్స్ బయలుదేరిపోవచ్చు. టూ వీలర్స్ అందరూ ముందు బయలుదేరాలి, లేకపోతే ట్రాఫిక్ జామ్ అవుద్ది. అందరికీ విజ్ఞప్తి, టూ వీలర్స్ అన్ని ముందు పెట్టుకోవాలి. టూ వీలర్స్ అన్ని ముందు పెట్టుకోవాలి దయచేసి. అందరికీ విజ్ఞప్తి, లోనున్న కార్యకర్తలు అందరూ కూడా బయటికి రావాలి. ఇక్కడి నుంచి ర్యాలీగా రాజమండ్రి వెళ్ళి అక్కడి నుంచి చెరుకూరు కళ్యాణ మండపంకి అందరినీ రావాల్సిందిగా కోరుతున్నాం దయచేసి. అందరి కార్యకర్తలు అందరూ కూడా లోన్ ఆఫీసులో ఉన్న వాళ్ళు, అలాగే బళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి రావాల్సింది. కెమెరామ్యాన్ ఎక్కడ ఉన్న వాళ్ళు దయచేసి వ్యాన్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. కెమెరామ్యాన్ ఎక్కడున్నా దయచేసి వ్యాన్ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
బాబు, టూ వీలర్స్ ఉన్న వాళ్ళందరూ ముందు నడవాలి. కార్లు ఉన్న వాళ్ళందరూ దయచేసి కార్యకర్తలు అందరూ కారు ఎక్కవలసిందిగా కోరుతున్నాం. కార్యకర్తలు అందరూ కూడా దయచేసి ఇక్కడ నిలబడద్దు. తమకు వెహికల్ ఉన్న వాళ్ళు వెహికల్, కారు ఉన్న వాళ్ళు కారు ఎక్కితే ర్యాలీ స్టార్ట్. తెలుగుదేశం కార్యకర్తలు అందరూ విజ్ఞప్తి, అందరూ అందరూ కార్లు ఉన్నారు, స్టార్ట్ చేయండి దయచేసి ప్లీజ్. నడు నడు.